ఈ బ్లౌజ్ అయితే చాలా తక్కువగా అయిపోతుంది, పికాక్ డిజైన్ కూడా వస్తుంది. ఇది ఎలా వచ్చింది అనేది చూడండి. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో వచ్చేసి చాలా సింపుల్ డిజైన్ అనమాట. ఇది ఎలా వేసుకున్నాను అనేది మీకు చూపిస్తానండి. యాక్చువల్గా ఈ బ్లౌజ్కి వచ్చేసరికి మనం ఏం పెద్ద ఎక్కువ మెటీరియల్ ఏం వాడలేదు. అండ్ ఇంకా మనకి చాలా లో కాస్ట్లో అయితే అయిపోతుంది అనమాట. దట్టు ఇక్కడ నేను పికాక్ డిజైన్ అయితే వేసానండి. మీకు ఈ వర్క్ నేను ఎలా చేశాను అనేది నేను పూర్తిగా అయితే చెప్తానండి. మీరు ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ టిప్స్ కానీ దీనికి మెటీరియల్ కాస్ట్ కానీ ప్రతిదీ కూడా నేను చెప్తానండి. ఇప్పుడు ఫస్ట్ లైన్కి వచ్చేసరికి చూడండి, నేను ఫస్ట్ లైన్ వచ్చేసరికి పైపింగ్ థ్రెడ్ పెట్టి లోడింగ్ ఇచ్చాను అనమాట. పింక్ అండ్ జెరీ థ్రెడ్ రెండు కాంబినేషన్ అయితే వేసాను. అండ్ ఫ్రంట్ లైన్ వచ్చేసరికి షుగర్ బీడ్, అలానే అటుపక్క అంటే right and left both sides కూడా నేను షుగర్ బీడ్స్ అనేది ఇచ్చానండి. అంటే మనకి ఇక్కడ గోల్డ్ జరీ థ్రెడ్, పింక్ ఇంకా షుగర్ షుగర్ బీడ్స్ కావాలి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి సేమ్ అదే బార్డర్ కంటిన్యూ చేసేసాను. అండ్ హ్యాండ్కి వచ్చేసరికి బుటీస్ అనేవి వేసాను అనమాట. యాక్చువల్గా పికాక్ వెయ్యాలి, మనకి ఇంకా కస్టమర్ టైం ఇవ్వలేనప్పుడు మరి మనం ఏం చేయగలమండి, మీరే చెప్పండి. మనకి వాళ్ళు టైం ఇస్తేనే కదండి మనం ఏదైనా చేయగలం. వాళ్ళకి హ్యాండ్కి పికాక్ ఏమన్నారనుకోండి, మళ్ళీ దాని ప్రైస్ వేరైపోతుంది. అదే ఇంకా దానికి హ్యాండ్కి అవసరం లేదు, జస్ట్ మనకి బూటీస్ ఇచ్చేయండి అన్నారనుకోండి, దీని ప్రైస్ వేరైపోతుంది కదా. అట్లా వాళ్ళకి ఓకే అనుకున్నాక మనం ఈ డిజైన్ అయితే వేయడం జరిగిందనమాట. అండ్ నెక్కి వచ్చేసరికి నేను జస్ట్ పికాక్ మాత్రమే వేశాను. ఇప్పుడు నెక్ ఒకసారి చూడండి, అంటే హ్యాండ్స్కి బుటీస్ వేసానని చెప్పాను కదా, అది కూడా నేను మీకు డీటెయిల్గా అయితే చెప్తానండి. చూడండి, నెక్ పార్ట్ వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి లైన్ అయితే వేసాను కదా, తర్వాత షుగర్ బీడ్స్ వేసాము కదా, పైపింగ్ థ్రెడ్ పెట్టి లోడింగ్ చేసి టూ లైన్స్ షుగర్ బీడ్స్ ఇచ్చాము. అండ్ పక్కనే మల్టీ కలర్ కుందన్ అయితే పెట్టామండి. తిలక్ షేప్ మల్టీ కలర్ కుందన్ పెట్టి దానికి చుట్టూరు కూడా అవుట్లైన్ అనేది ఇచ్చాను అనమాట. మీరు చూస్తున్నారు కదా, చుట్టూరు కూడా అవుట్లైన్ అనేది ఇచ్చాను. నేను జరీ థ్రెడ్తో అవుట్లైన్ అనేది ఇచ్చాను. అండ్ పికాక్ విషయానికి వచ్చేసరికి చూడండి, పికాక్ అంతా కూడా నెక్ పార్ట్ వరకు కూడా గోల్డ్ ఇచ్చాను అనమాట. అండ్ నెక్ పార్ట్కి గోల్డ్ అంతా ఇచ్చేసి అండ్ నెక్ పార్ట్ దగ్గర మనకి ఒక లైన్ అనేది ఇస్తారండి. మనం డిజైన్ చూసినా మీకు తెలుస్తుంది. అక్కడ నేను ఒక స్టోన్ లైన్, తర్వాత బీడ్స్ అటు ఇటు కూడా బీడ్స్ అనేది కుట్టేశాను అనమాట. అండ్ పొట్ట భాగానికి వచ్చేసరికి ఒక కుందన్ పెట్టి షుగర్ బీడ్స్ వేసి మళ్ళీ జ సారీ స్టోన్స్ స్టోన్ చైన్ ఉంటుంది కదండి, అది కూడా పెట్టేసి మళ్ళీ షుగర్ బీడ్స్ అనేవి వేసాను అనమాట. అండ్ తోకకు వచ్చేసరికి నేను కుందన్స్ పింక్ కలర్ కుందన్స్ అన్నీ అంటించేసి పానీ వర్క్ అయితే చేసేసానండి. మొత్తం అంతా కూడా వాటర్ ఫిల్లింగ్ వర్క్ అనేది చేసేసాను అనమాట. మీరు చూసారు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి బార్డర్ ఇచ్చేసాను. అండ్ హ్యాండ్స్కి ఎలా బుటీస్ వేసామో సేమ్ అవే బు బుటీస్ వేసామన్నమాట. చూడండి, హ్యాండ్ పార్ట్ నేను మీకు చాలా క్లియర్గా చూపిస్తున్నాను ఇక్కడ.
చూడండి, బుటీస్ వేసినప్పుడు double line double double line వేసానండి. జరీ థ్రెడ్ డబల్ లైన్ వేసాను. దట్టు చిన్ని పూస కూడా పెట్టాను అనమాట కింద. అంటే ఏంటంటే కొంచెం యూనిక్గా కనిపిస్తుంది, కొంచెం ట్రెండింగ్గా కనిపిస్తుంది అన్నట్టుగా పెట్టానండి. అంటే ఇది ఇప్పుడు కాదులేండి, మా రిలేటివ్కే చేశాను కాబట్టి, మా వదిన గారికే చేశాను కాబట్టి మీతో అంటే ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ కూడా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మీతో షేర్ చేయాలని చెప్పేసి నేను షేర్ చేశాను అనమాట. చూడండి, పికాక్ టాప్ కూడా నేను షుగర్ బీడ్స్ వేశాను. జస్ట్ మీరు ఎప్పుడైనా సరే ఏ వర్క్ చేసినా సరే మీరు అవుట్లైన్ అనేది మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. అవుట్లైన్ అనేది ఖచ్చితంగా ఇస్తే వర్క్ ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. ఆ వర్క్ ఫినిషింగ్ బాగున్నప్పుడే మనకి ఎదుటి వాళ్ళు చూసేసరికి ఆకర్షణీయంగా అయితే కనిపిస్తాయి అనమాట. బ్లౌజెస్ ఎప్పుడూ అంతే అండి, అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నా వర్క్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా ఒకసారి మన వర్క్స్ చూసి నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నాకు కామెంట్ కూడా చేయండి. లైక్ చేయడం చాలామంది మర్చిపోతున్నారండి, ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.